నారాయణం నమస్కృత్య నరంచైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఓం శ్రీ గణేశ శారద మాతృశ్రీ గురుభ్యో నమః. మిత్రులారా, ఈ విధంగా ద్రౌపది స్వయంవరం జరిగింది. భీమార్జునులు విజయం సాధించుకుని ఇంటికొచ్చారు. కుంతీదేవి నోట్లో నుంచి అందరూ సమంగా పంచుకోండి అన్నమాట వెలువడటంతో పాండవులందరూ కూడా ఎలా చేయాలని ఆలోచిస్తున్న సందర్భంలో అందరికీ కూడా ఆమెను చూడగానే మనసు చెల్లించడంతో ఒక్కసారిగా అందరూ ఆమెను వివాహం చేసుకోవడానికి ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆ సందర్భంలో ఉన్నట్టుండి కృష్ణుడు బలరాముడు లోపలికి ఎంటర్ అయ్యారు. ఎంటర్ అవగానే పాండవులు ఆశ్చర్యపోయారు. మేము ఇక్కడ చాలా రహస్యంగా ఉన్నాము, మేము ఇక్కడ ఉన్నట్టు మీకెట్లా తెలిసింది అన్నారు. అంటే కృష్ణుడు నవ్వి, అగ్ని దాస్తే దాగుతుందా బావా అని నవ్వి, అయినా ఇంతటి ఘనకార్యం మీరు తప్పితే ఎవరు సాధించగలరు, చాలా అదృష్టం కొద్దీ మీరు బతికి బట్టగట్టారు, చాలా సంతోషం, జాగ్రత్తగా ఉండండి అని చెప్పని బలరామకృష్ణ అభినందించి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ ఏం జరిగిందంటే, వీళ్ళు కుమ్మరివాని ఇంటిలో ఉండగా ఆ ఇంట్లోనే ఒక మూల నక్కి దృష్టద్యుమ్నుడు వీళ్ళని గమనిస్తూ ఉన్నాడు. ఏం చేస్తున్నారని చూశాడు. వాళ్ళందరూ కూడా భిక్షకి వెళ్ళారు. భిక్షకెళ్ళి వచ్చినటువంటి ఫుడ్ని, ఈ యొక్క భిక్ష ఏదైతే వచ్చిందో ఆ భిక్షని ఈ కుంతీదేవి చెప్పింది ద్రౌపదితోటి, అమ్మ దాన్ని రెండు భాగాలు చెయ్యి అంది. ఫిఫ్టీ పర్సెంట్ ఇంతకుముందు లాగానే, ఇంతకుముందు ఏం జరిగేది, భీముడు, ఆ తర్వాత మిగిలిన పాండవులు, ద్రౌ మన యొక్క కుంతీదేవి, వీళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ తీసుకునేవాళ్ళు. ఇప్పుడు ఇంకో మనిషి యాడ్ అయింది, ఆరుగురు మనుషులు అయ్యారు భీముడు కాక. భీముడితో కలిపి పంచపాండవులు, kunti, ద్రౌపది, మొత్తం ఏడుగురు. ఒకటి ఇష్టు ఆరు అనమాట. ఈ ఒక్కడికి యాభై శాతం, మిగిలినటువంటి ఆరుగురికి యాభై శాతం డివైడ్ చేయమని కుంతీదేవి చెప్పడంతో ఆ ప్రకారంగా ద్రౌపది ఆ రోజు వాళ్ళందరికీ వడ్డన చేసింది. వడ్డన చేసినప్పుడు సహదేవుడు అందరూ కూడా పడుకోవడానికి అరేంజ్మెంట్స్ పక్కన పరుస్తారు చూసి చక్కగా పడుకోవడానికి అరేంజ్మెంట్స్ చేశాడు. దర్భలు పరిచాడు లైన్లో పడుకోవడానికి అందరికీ. దక్షిణం తలపెట్టుకొని పాండవులందరూ kunti పాండవులందరూ కూడా పడుకోగా తూ kunti తూర్పు వైపు పడుకుందిట. ద్రౌపది వీళ్ళకి పాదాల వైపు పడుకుని ఉంటే ఆమె మనసులో వాళ్ళ మీద ఎలాంటి తేలిక భావము లేదుట. ఆ రకంగా వాళ్ళందరూ కూడా హాయిగా రిలాక్స్ అవుతున్నారు. నేల మీద పడుకొని, దర్భా దర్భల మీద పడుకొని రిలాక్స్ అవుతున్నారు. రిలాక్స్ అవుతున్నప్పుడు వాళ్ళ మాటల్ని గమనించుతున్నాడు దృష్టద్యుమ్నుడు చాటుగా విని, చాటుగా ఉండి. అతడు గమనిస్తున్నప్పుడు వీళ్ళందరూ ఆయుధాల గురించి, అస్త్రశస్త్రాల గురించి, రథ తురగాల గురించి, అదేవిధంగా వ్యూహాల గురించి, ఇలా రకరకాల విషయాల గురించి డిస్కస్ చేస్తూ ఉన్నాడు. అప్పుడు దృష్టద్యుమ్నుడు ద్రుపదుడి దగ్గరికి రిపోర్ట్ ఇవ్వడానికి వెళ్ళాడు. వెళ్ళి, తండ్రి, పాండవులు అని నాకు అనుమానంగా ఉంది. వాళ్ళు మాట్లాడుకున్నది అంతా కూడా యుద్ధాల గురించి, ఆయుధాల గురించి, గుర్రాల గురించి, ఏనుగుల గురించి, రథాల గురించి, వాటితో వేసే వ్యూహాల గురించి మాట్లాడుకుంటున్నారు వాళ్ళు ఎంతసేపటికి. వాళ్ళ క్షత్రియులు పాండవులే, ఏం డౌట్ పడక్కర్లేదు. మనం కూడా ఒకసారి విన్నాం కదా, వాళ్ళు లక్క ఇంట్లో చనిపోలేదు, తప్పించుకున్నారని కూడా మనం విన్నాం కదా. బహుశా అర్జునుడే మత్స్యంత్రం కొట్టాడు, నాకు కన్ఫర్మ్డ్గా అనిపిస్తోంది అని చెప్పి అన్నారు. అప్పుడు వీళ్ళు ఏం చేశారంటే, ముందు ఇప్పుడు ఏదైనా తెలుసుకోవడానికి ఒక సిస్టమ్ ఉంటుంది కదా, గబక్కరెళ్ళి మీరు పాండవులు అని అడగకుండా వీళ్ళు ఏంటంటే, కొట్టినవాడు ద్రౌపదిని చేపట్టాడు, బాగుంది, ఇప్పుడు నువ్వు అర్జునుడా అని అడిగితే చిన్నపుచ్చుకుంటాడు కదా ఇంటికి అల్లుడు, అందుకని అడగలేని పరిస్థితి. అందుకని వీళ్ళు ఇండైరెక్ట్గా తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. నేరుగా పిలిచి మీరు అర్జునుడు అంటే, చిచి చి నేను అర్జునుడు కాదండి అంటే, ఓ సారీ అండి ఏమనుకోవద్దు, మీరు అర్జునుడు అనుకున్నాం, యాక్చువల్లీ మేము అర్జునుడికి ఇచ్చి మా అమ్మాయిని పెళ్లి చేద్దాం అనుకున్నాం అంటే అంత ఆడుగా ఉంటుంది అదనమాట అక్కడ డెలికసీ. అందుకనే వీళ్ళు ఏం చేశారంటే ఎట్లాగైనా సరే వాళ్ళ యొక్క ఆనుపానులు పట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. దాని వెనక దాని కథ అంతా నడుస్తుంది. అప్పుడు వాళ్ళ పురోహితుడిని పంపించి, లక్ష్యం కొట్టినందుకు చాలా సంతోషం స్వామి, మీరందరూ కూడా తప్పకుండా మా ఇంటికి భోజనానికి రావాలి. యాక్చువల్గా పాండురాజు ద్రుపదుడి ఫ్రెండు, మొదటి నుంచి అర్జునుడికి వివాహం చేయాలని వాళ్ళ కోరిక అని చెప్పి అన్నాడు ఈ యొక్క బ్రాహ్మణుడు. అనగానే ఇది కరెక్ట్ కాదు యాక్చువల్గా. అంటే అప్పుడు yudister ఏం చెప్పాడంటే, భీముణ్ణి ఆయనకి పాదాబంధనం చేయి పెద్దవాడు అన్నాడు. ఆ తర్వాత ధర్మరాజు అన్నాడు, మీరు అర్జునుడికి ఇచ్చి పెళ్లి చేయాలనుకున్నారని కోరిక ఉంది, బాగానే ఉంది, కానీ మీరు కండిషన్ అర్జునుడికని పెట్టలే. కండిషన్ కండిషన్ ఏం పెట్టారు? ఆ యంత్రం ఐదు బాణాలతో కొట్టిన వాడికి ఇచ్చి పెళ్లి చేస్తామన్నారు. ఈ వీరుడు ఆమెను గెలుచుకున్నాడు. మీరు చెప్పినటువంటి వీర్యశుల్క పరీక్షలో అతడు నెగ్గి ఆమెను గెలుచుకున్నాడు. ఏది ఏమైనప్పుడు కూడా మీరు ఫీల్ కావాల్సిన పని లేదు, మీరు బాధపడాల్సిన అవసరం లేదు అన్నాడు నర్మగర్భంగా ధర్మరాజు. అంటే మీరు అనుకున్న అర్జునుడేనయ్యా మీ అల్లుడు, బాధపడాల్సిన పని లేదు అని ఇండైరెక్ట్గా చెప్తూ మీరేం ఫీల్ అవ్వాల్సిన పని లేదు అయినప్పటికీ కూడాను అన్నాడు. సరే, ఈ లోపల ఇంకో దూత వచ్చాడు. వచ్చి అయ్యా భోజనానికి రండి, వాహనాలు పంపించారు అన్నాడు. రెండు వెహికల్స్ వచ్చినాయి, రెండు రథాలు వచ్చినాయి. ఆడవాళ్ళందరూ ఒక రథము, మగవాళ్ళందరూ ఒక రథం. అంటే kunti ద్రౌపది ఒక రథం ఎక్కారు, మిగిలినటువంటి పాండవులందరూ కూడాను అలాగే వచ్చిన బ్రాహ్మణుడు వీళ్ళందరూ కూడా ఒక రథం ఎక్కారు. ఒక రథం ఎక్కి ఆ విధంగా ద్రుపద మహారాజు గారి అంతఃపురానికి చేరుకున్నారు. చేరుకున్నప్పుడు అక్కడ వీళ్ళని మళ్ళీ టెస్ట్ చేయడం కోసం, వీళ్ళు రాజకుమారులా పాండవులైనా కాదా అని టెస్ట్ చేయడం కోసము ద్రుపదుడు ఏం చేశాడంటే వరుసగా అనేక రకాలైనటువంటి విలువైన వస్తువులన్నీ కూడా అక్కడక్కడక్కడక్కడ పెట్టాడు.
మంచి మంచి ఆసనాలు వేశారు, మంచి మంచి ఫుడ్ రెడీ చేశారు, వాళ్ళకి ఘనమైనటువంటి స్వాగతం పలికారు. వీళ్ళు చాలా క్యాజువల్గా వెళ్ళి ఆ సీట్లో కూర్చున్నారు. అబ్బా భలే ఉంది స్పాంజి, భలే మెత్తగా ఉంది కదా, ఏమంటా ఉన్నాయా అని అను అనుకోవాలి. వాళ్ళు మాట్లాడుకోవట్లేదు. వాళ్ళు ఇది చాలా అలవాటు పడినట్లుగా ఒక వరుసలో ఆసనాల్లో కూర్చున్నారు. ధర్మరాజు, భీముడు, అర్జునుడు, nakula, సహదేవుడు ఒక వరుసలో. ముందు తల్లి kunti, ధర్మరాజు, భీముడు, అర్జునుడు, nakula, సహదేవుడు ఒక వరుసలో సిస్టమేటిక్గా కూర్చున్నారు. ఎలాంటి కామెంట్స్ చేయలేదు. అబ్బా ఆసనాలు భలే ఉన్నాయి మెత్తగా, నో, వాళ్ళకి ఆల్రెడీ అలవాటు పడ్డ వాళ్ళుగా కనపడుతున్నారు అక్కడ. అంటే వీళ్ళందరూ కూడా సిరిలో పుట్టి పెరిగినటువంటి రాజకుమారులు ఉండేటువంటి లక్షణాలను చూపించారు తప్పితే ఎలాంటి ఇంట్రెస్ట్ చూపించారు అక్కడ ఉన్నటువంటి వస్తువులను కానీ ఏమని కానీ. ఇవన్నీ దాటుకుని వాళ్ళ ఆయుధాల దగ్గరికి వెళ్ళి ఆయుధాలు పరిశీలిస్తున్నారు. చూసారా, ఎప్పుడైతే ఆ ఉపకరణాలన్నీ పరీక్షిస్తున్నారో ఇక ద్రుపదుడికి ఆనందం పట్టలేకపోయాడు, కన్ఫర్మ్ అయిపోయింది, వీళ్ళు పాండవులే అని చాలా ఆనందపడిపోయి అప్పుడు ద్రుపద మహారాజు మీ దగ్గరికి వచ్చి, నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి నిజం చెప్పండి, మీరు పాండవులే కదూ అన్నాడు. అప్పుడు ధర్మరాజు, అయ్యా నువ్వే మాకు పెద్ద దిక్కువి, మేము పాండవులే, మేము ఇది కొట్టినవాడు అర్జునుడేను అని చెప్పనేసి కానీ మన యొక్క రహస్యాన్ని రివీల్ చేశాడు. రివీల్ చేసినప్పుడు చాలా సంతోషం అని ద్రుపదుడు పొంగిపోయి తన కోరిక ఏదో నెరవేరినట్టు నెరవేరినందుకు అంతా ఆనందించారు, ఎంతో సంతోషపడ్డారు అందరూ. సరే అయితే ఓకే, మనం ఏం చేద్దామంటే ముందు వివాహ కార్యక్రమాలు చేద్దాము, అర్జునుడితో వివాహంగా జరిపిస్తాను ద్రౌపదికి అన్నాడు ద్రుపద మహారాజు. అనగానే ధర్మరాజు వెంటనే అన్నాడు, అదేంటి నేను ముందు నేను కదా పెళ్లి చేసుకోవాలి, అందరికంటే పెద్దవాడిని నేను కదా, మరి నేను పెళ్లి చేసుకోవాలి కదా అన్నాడు. అనగానే ఓకే ఓ పని చెయ్యి, అయితే నువ్వే చేసుకో ఆమెని, లేదా ఆమె ఎవరిని పెళ్లి చేసుకోవాలో నువ్వే డిసైడ్ చెయ్యి అన్నాడు ద్రుపద మహారాజు. అప్పుడు ఎందుకు చెప్పాల్సిందే కదా స్వామి, ఈమెను మేము ఐదుగురు వివాహం చేసుకోబోతున్నాం అన్నాడు. ద్రుపదుడు కొంచెం ఒకసారి ఆశ్చర్యపోయాడు. ఇది ధర్మమేనా అని అడిగాడు ద్రుపద మహారాజు. అంటే ధర్మమే, vyasa మహర్షి కూడా చెప్పాడు, దీని వెనకాల మాకు కొంత బ్రీఫింగ్ ఉంది ఆల్రెడీ, అందుకనే మేము ఐదుగురం కూడా ఆమెను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాము అన్నాడు. అప్పుడు ద్రుపద మహారాజు భోజనాలు అయిన తర్వాత, సరే ఇది ధర్మమో అధర్మమో రేపు ఆలోచిద్దాం, మళ్ళీ రా ధర్మరాజా అని చెప్పని పిలిచాడు. మామూలుగా ఇంకోళ్ళైతే పెద్ద ఆర్గ్యుమెంట్ అయ్యేదేమో, అక్కడ పాండవులు భావి సామ్రాట్టులు, వాళ్ళతోటి తను మాట్లాడుతున్నాడు. అర్జునుడు గెలుచుకున్నాడు ద్రౌపది ద్రౌపదిని, కానీ ఇక్కడ లిటిగేషన్ ఏమొచ్చింది, ఐదుగురిని మేము పెళ్లి చేసుకుంటాం అంటున్నారు. అందుకని ద్రుపది కూడా ఎలాంటి తొందరపాటు నిర్ణయం చేయలేదు, తొందరపడలేదు కూడా. రేపురా మళ్ళీ మాట్లాడదాము అన్నాడు. మనోడు అందరూ మళ్ళీ వచ్చారు, కూర్చున్నారు, రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్, ఏం చేద్దాం అని. అప్పుడు అక్కడికి సరైన సమయంలో ఎంట్రీ ఇచ్చేవాళ్ళు ఇద్దరే, vyasa మహర్షి, krishna పరమాత్మ. ఆ విధంగా అప్పుడు vyasa మహర్షి ఎంట్రీ ఇచ్చాడు.
vyasa మహర్షి ఎంట్రీ ఇచ్చి ఓ ద్రుపదుడిని పిలిచి ఒక గదిలోకి తీసుకెళ్ళి, ద్రుపద మహారాజా వాళ్ళ ఐదుగురికి కూడా ఆమెను పెళ్లి చేసుకుంటారు, దీని వెనక అంతకుముందు పాండవులకు చెప్పిన కథనే చెప్పాడు. ఒక ఋషి కుమారి తను తపస్సు చేసినట్టు శివుడి గురించి ఆమెకు ఐదు సార్లు పతి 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 అంటంతో శివుడు ఆమెకు వరమిచ్చినట్టు, ఆ ప్రకారంగా ఆమెకు ఐదుగురు భర్తలు ఈ జన్మలో పొందాల్సి ఉంది కాబట్టి ఈ రకంగా ఒక కథ చెప్పాడు. ఇంకోటి ఏం చేశాడంటే vyasa మహర్షి ఇంకో కథ చెప్పాడు. ఏం చెప్పాడంటే, ఒకప్పుడు యముడు అంటే యమధర్మరాజు ఒక దీర్ఘమైనటువంటి యాగం, చాలా సంవత్సరాల పాటు యాగం చేస్తూ ఉన్నాడు. మరణం లేదు జనాలకి, ఎందుకంటే ఎవరు కూడా యమలోకి వెళ్తే బోర్డు డోర్లు క్లోజ్ చేస్తున్నాయి, అందరూ మళ్ళీ వెనక్కి వచ్చేస్తున్నారు, మరణాలు లేవు, చావులు లేవు. దాంతో దేవతలు బాధపడ్డారు. ఇదేంటి స్వామి, మాకు మరణం లేదు, అది మా స్పెషాలిటీ, మానవులు మానవులు కూడా మరణం లేదా, ఇదేంటి లెక్క, ఇంకా మాకు వాల్యూ ఏముంటుంది, తేడా ఏముంటుంది అన్నారు. ఈ యొక్క దేవతలందరూ కూడా రుద్రుడి దగ్గరికి వెళ్ళి మరణం లేకపోతే ఎట్లాగా, యమధర్మరాజు యా యాగంలో ఉన్నాడు అని అన్నాడు. అంటే రుద్రుడు అన్నాడు, బాధపడద్దు, యమధర్మరాజు యాగం పూర్తయిన సందర్భంలో తిరిగి మళ్ళీ యథాప్రకారం మానవులు మరణించడం మొదలవుతుంది, మీరేం ఫీల్ అవ్వక్కర్లేదు అన్నాడు. అప్పుడు ఇంద్రుడు, వీళ్ళందరికీ అధి అధిపతి ఎవరు, ఇంద్రుడే కదా, అతడు రుద్రుడి దగ్గర హుంకరించాడు. హుంకరించగానే రుద్రుడికి విపరీతమైనటువంటి ఆగ్రహం కలిగింది. అప్పుడు ఒక బిలంలోకి పంపించేశాడు ఆ ఇంద్రుడిని. ఎవరు? రుద్రుడు. పంపించినప్పుడు ఆ రుద్రుడు ఆ యొక్క ఇంద్రుడు ఆ బిలంలోకి వెళ్ళి చూస్తే అంతకుముందు విశ్వభుక్కు, భూతధామ, శిబి, శాంతి అనేటువంటి నలుగురు చక్రవర్తులు ఇంతకుముందే రుద్రుడి యొక్క ఆగ్రహానికి గురై అదే బిలంలో కనపడుతున్నారు. వాళ్ళందరినీ చూసినప్పుడు ఆశ్చర్యపోయి ఇంద్రుడు వెనక్కి తిరిగి అప్పుడు రుద్రుడి దగ్గరికి వచ్చి క్షమించమని కోరుకున్నాడు. క్షమించేది లేదు, మీ ఐదుగురు కూడా భూలోకంలో మళ్ళీ పుట్టండి, అనేక వీర కృత్యాలు చేసి మళ్ళీ మీరు మీ మీ స్థానాలకు చేరుకుంటారు. ఇక్కడుందే స్వర్గలక్ష్మి, ఆమె మీకు ఏకైక భార్యగా ఉంటుంది అని చెప్పి రుద్రుడు చెప్పాడు. అప్పుడు ఇంద్రుడు అన్నాడు, స్వామి నేను ఇక్కడే ఉంటాను, నా అంశని పంపిస్తాను భూలోకానికి అని అడిగాడు. ఆ విధంగా రుద్రుడు దానికి సమ్మతించాడు. ఈ విధంగా రుద్రుడి అంశ, ఇందాక చెప్పుకున్నటువంటి విశ్వభుక్కు, భూతధామ, శిబి, శాంతి అయినటువంటి చక్రవర్తులు మొత్తం ఐదుగురు. ఈ ఐదుగురు కూడా భూలోకంలో పంచపాండవులుగా జన్మించారు. రుద్రుడు వాళ్ళందరినీ తీసుకుని నారాయణుడి దగ్గరికి వచ్చాడు రుద్రుడు. ఆ నారాయణుడి దగ్గరికి వచ్చినప్పుడు ఆ నారాయణ స్వామి నారాయణుడు ఆయన తన జుట్టులో నుంచి రెండు వెంట్రుకలు తీసి ఇట్లా చేతికిచ్చాడు. ఒకటి తెల్ల వెంట్రుక, ఒకటి నల్ల వెంట్రుక. ఆ రెండు వెంట్రుకలు కూడాను ఆ తల వెంట్రుకలే బలరామకృష్ణులుగా జన్మించారు. అంటే ఆయనలో ఉన్నటువంటి ఒక నామమాత్రం ఉన్నటువంటి ఒక అంశారూపమే బలరామకృష్ణులుగా జన్మించారు, నారాయణ యొక్క అంశ. ఈ విధంగా పాండవులు, బలరామకృష్ణులు ఈ విధంగా జన్మించారనమాట. జన్మించిన సంగతి అలాగే స్వర్గలక్ష్మి అంశతోటి ఒక ఋషికన్య ఎవరైతే జన్మించిందో ఆమె తర్వాత జన్మలో ద్రౌపదిగా పుట్టింది. ఇదంతా కూడా Vyasa మహర్షి ఈ యొక్క ద్రుపద మహారాజుకి తన యొక్క దివ్య దృష్టితోటి చూడగలిగేలాగా చేశాడు. అంటే ఆయనకి దృశ్యాన్ని చూపించాడు అనమాట, ఈ జరిగినటువంటి కథని. అప్పుడు ద్రుపద మహారాజుకి విషయం అర్థమైంది. అప్పుడు ఆయన అంగీకరించి ఐదుగురు పాండవులతోటి ఈ యొక్క ద్రుపదుడు ద్రౌపదినిచ్చి వివాహం చేశాడు. ఆ తర్వాత ఏం జరిగింది అనేది మనము వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. స్వస్తి.